Harihara Veeramallu July ఇరవై నాలుగో తేదీన చాలా గ్రాండ్ గా రిలీజ్ అవబోతుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఎలా ఉన్నాయనేది మనం పూర్తిగా చూసేందుకు ప్రయత్నిద్దాం. మరీ ముఖ్యంగా హరిహర వీరమల్లు మూవీకి, పవన్ కళ్యాణ్ గారి మూవీకి బుకింగ్స్ అసలు హైదరాబాద్ లో ఎలా ఉన్నాయి, అలాగే ఆంధ్రలో కూడా ఎలా ఉన్నాయి, అలాగే తెలంగాణలో బెనిఫిట్ షోలు ఉన్నాయా లేవా, రిలీజ్ చేస్తారా లేదా. ఒక పక్క పేరు ఒక కొంచెం మాట అయితే వినిపిస్తా ఉంది, నైన్ థర్టీకి షోలు పడతాయని. అంటే రేపు నైన్ థర్టీకి షో పడుతుంది, ట్వెల్వ్ కూడా షోలు పడే అవకాశం ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. అవన్నీ కూడా వాస్తవాలా కాదనే దాని గురించి మనం పూర్తిగా తెలుసుకునేందుకు ప్రయత్నిద్దాం. అండ్ మరీ ముఖ్యంగా ఒకసారి book my show app check చేద్దాం. అసలు టికెట్ బుకింగ్స్ ఎలా ఉన్నాయి, ఇప్పటివరకు ఎంతమంది బుక్ చేసుకున్నారు. ఒక పక్క చాలా మంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా కొన్ని పోస్టులు కూడా పెడతా ఉన్నారు, ఫేస్బుక్ లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్ లో కావచ్చు. అంటే బుకింగ్స్ ఓపెనింగ్ కాలేదు అంటూ కూడా చాలా మంది పోస్టులు పెట్టారు. ప్రజెంట్ అయితే నేను బుక్ my show app అనేది ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. ఒకసారి మనం కూడా ఒకసారి చూద్దాం క్లియర్ గా అసలు ఎంతవరకు బుకింగ్స్ వచ్చాయి ఏంటి అనేది చూద్దాం. So book my show app open చేశానండి, కానీ ఇక్కడ ఇంకా వీళ్ళు ఓపెనింగ్స్ రాలే. హరిహర వీరమల్లు మూవీకి ఇంకా ఓపెనింగ్స్ రాలే. కానీ ఇక్కడ మాత్రం ఒక ఐదు వేల మంది టికెట్స్ బుక్ చేసుకున్నట్టయితే మాత్రం ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ దీని గురించి కూడా మనం తెలుసుకునేందుకు ప్రయత్నిద్దాం. కానీ ఇక్కడైతే మాత్రం ఇంకా బుక్ my షోలో టికెట్స్ అయితే అవైలబుల్ లేవు, ఇంకా ఓపెనింగ్స్ రాలే. మరి ఏంటి, ఏదన్నా ఇష్యూ జరుగుతుందా అనే దాని గురించి కూడా మనం తెలుసుకునేందుకు ప్రయత్నిద్దాం. అలాగే ఇప్పటికే చాలా మంది అభిమానులు కూడా కొంచెం ఆందోళన చెందుతా ఉన్నారు. ఏంటి ఇంతవరకు మా అభిమాన హీరో పవన్ కళ్యాణ్ గారి మూవీ టికెట్స్ ఇంతవరకు రిలీజ్ చే ఓపెనింగ్స్ రా రాకపోవడం ఏంటి, మేము ఎంతో వెయిట్ చేస్తా ఉన్నాం అంటూ కూడా చాలా మంది ఆందోళన చెందుతా ఉన్నారు. అలాగే పోస్టులు కూడా పెడతా ఉన్నారు. ఒకసారి చూద్దాం దీనికి సంబంధించి. అయితే ఈ five five thousand tickets already book అయినట్టుగా కూడా చూపిస్తున్నాయి కాబట్టి ఆ ఇందులో బుక్ బుక్ అయిన ఇవన్నీ కూడా దాని గురించి కూడా తెలుసుకునేందుకు ప్రయత్నిద్దాం. అలాగే తెలంగాణలో ఏ ఏ థియేటర్లో కూడా ఈ సినిమా రిలీజ్ అవబోతుందా, బెనిఫిట్ షోలు ఉన్నాయా లేదా అని దాని గురించి కూడా తెలుసుకుందాం. ఆ దీని గురించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి ఆదిత్య లైన్ లో ఉన్నారు, ఒకసారి ఆయనతో మాట్లాడదాం. ఆదిత్య, చెప్పండి, హరిహర వీరమల్లు బుకింగ్స్ ఎలా ఉన్నాయి? ఇప్పటివరకు ఐదు వేల టికెట్లు కూడా సేల్ అయ్యాయంటూ కూడా చెప్తా ఉన్నారు.
తేజ, మనం పొద్దు నుంచి కూడా సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు చూస్తుంటే ఇంకా బుకింగ్స్ ఓపెన్ అవ్వట్లేదు ఏంటి, ఇంకా బుకింగ్స్ ఓపెన్ అవ్వట్లేదు అంటూ ఫ్యాన్స్ అసంతృప్తి వ్యక్తం చేస్తూ కొన్ని పోస్టులు పెడుతున్నారు. అంటే బుక్ my షోలో అయితే ఇప్పటి వరకు ఓపెన్ చేయలేదు. రేపే ప్రీమియర్ షోలు పడబోతున్నాయి నైన్ నైన్ థర్టీ అని అంటున్నారు కదా, మరి ఆ టైం కి సినిమా ఉంది, మళ్ళీ ఎల్లుండి నుంచి కంటిన్యూగా సినిమా ఉంటుంది. మరి ఈ ఒక్క ఒక రోజు కూడా గ్యాప్ లేని టైంలో మరి ఎందుకు బుకింగ్స్ ఓపెన్ అవ్వట్లేదు అని చెప్పేసి ఒక చర్చ సోషల్ మీడియాలో అయితే జరుగుతుంది. మనం బుక్ my show కింద చూసుకుంటే ఇక్కడ five point nine two K tickets booked in last one hour లో అని చెప్తున్నారు. మేబీ ఇది ఆఫ్లైన్ లో అయ్యి ఉండొచ్చు. ఆఫ్లైన్ లో చాలా మంది థియేటర్ దగ్గరికి వెళ్ళేసి బుక్ చేసుకుంటూ ఉంటారు కదా, వాటిని బుక్ my show వాళ్ళు కూడా వాళ్ళ థియేటర్ లిస్ట్ ఏదైతే ఉందో ఆ లిస్ట్ లో వాటిని బ్లాక్ చేస్తూ ఉంటారు. సో ఆ రకంగా బుక్ అయినట్టుగా తెలుస్తుంది. బుక్ my show online అయితే అయితే ఓపెన్ చేయలేదు. మరి ఎందుకు ఓపెన్ చేయలేదో అయితే తెలియదు. అంటే మాక్సిమం ఆ కొన్ని ఇబ్బందులు అయితే సినిమా రిలీజ్ ముందు ఎదుర్కోవడం మనం చూస్తాం. అంటే డిస్ట్రిబ్యూషన్ లో కొన్ని ఇబ్బందులు వచ్చాయని చెప్పేసి చెప్పారు కదా, మరి వాటి వల్ల ఏమన్నా ఈ సినిమా బుకింగ్స్ ఓపెన్ అవ్వట్లేదు అన్న చర్చ జరుగుతుంది.
అవును,
అయితే అవన్నీ క్లియర్ అయిపోయాయి, మైత్రి వాళ్ళు కూడా తీసేసుకున్నారు, అందరికీ డిస్ట్రిబ్యూట్ అయిపోయింది. కాకపోతే బుక్ my షోలో ఈ బుకింగ్స్ ఓపెన్ చేయడానికి కాస్త టైం పట్టేలా మరి మేబీ టెక్నికల్ ఇష్యూస్ ఏమన్నా ఉండొచ్చు. ఈవినింగ్ వరకు అయితే అయ్యే అవకాశం అయితే ఉంది. అండ్ ఇంకోటి కూడా ఈ సినిమా పట్ల ఎంతమంది ఇంట్రెస్టెడ్ ఉన్నారో మనకు తెలిసిందే. అంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా కాబట్టి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అండ్ సినిమా అవును నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల మందికి పైగా కూడా లైక్ చేస్తుంది.
దాదాపు నాలుగు లక్షలకు పైగా చాలా మంది కూడా లైక్ చేశారుగా.
వాళ్ళందరూ కూడా బుకింగ్స్ ఎప్పుడు ఓపెన్ అవుతాయని ఈగర్ గా వెయిట్ చేస్తూ ఉన్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి వస్తున్న స్ట్రేట్ ఫిలిం ఇది.
అవును.
మళ్ళీ అంటే అన్ని రీమేకులు చేస్తూ వచ్చారు, ఆయన పొలిటికల్ గా బిజీ అయిపోయారు. చాలా కాలం తర్వాత వస్తున్న సినిమా కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ రేంజ్ లో ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే బుక్ my షోలో ఓపెన్ అవ్వలేదు, కానీ డిస్ట్రిక్ట్ యాప్ అని చెప్పేసి ఇంకొక యాప్ ఉంటుంది, అందులో మాత్రం ఓపెన్ చేశారు. కొన్ని థియేటర్స్ అయితే ఓపెన్ అయ్యాయి. ఇంకా థియేటర్స్ ఈవినింగ్ వరకు ఫుల్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఆ దాంట్లో మాత్రం టికెట్స్ సోల్డ్ ఈజీగా అయిపోతున్నాయి. సో ఆల్రెడీ కొన్ని సినిమాలు కొన్ని సినిమా థియేటర్లు ఫుల్ గా బుక్ అయిపోయాయి. ఇంకొన్ని ఓపెన్ చేస్తూ ఓపెన్ చేస్తూ వస్తున్నారు. అవి కూడా స్పీడ్ గా బుకింగ్స్ అయితే అయిపోతున్నాయి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు సినిమా బుకింగ్స్ ఏ లెవెల్లో జరుగుతున్నాయో. ఇక బుక్ my షోలో కనుక ఓపెన్ చేస్తే అవి కూడా ఒక మూడు రోజుల వరకు అయితే ఫిల్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ఇంకా ఎందుకు ఓపెన్ చేయలేదు? రేపు తెలంగాణలో ప్రీమియర్ షోలు ఉన్నాయి, బెనిఫిట్ షోలు ఉండకపోవచ్చు అని అంటున్నారు. ఏపీలో మాత్రం ప్రీమియర్ షోలు బెనిఫిట్ షోలు రెండు ఉన్నాయని చెప్తున్నారు. మరి ఇంత పెట్టేసుకొని రేపే సినిమా ఉండి మరి ఇప్పటి వరకు అయితే ఎందుకు ఓపెన్ చేయలేదు అర్థం కావట్లేదు. అంటే మాక్సిమం ఒక రెండు మూడు రోజుల నుంచి మనం గత సినిమాలు పెద్ద సినిమాలు చూసుకుంటూ వచ్చి ఒక మూడు రోజుల నుంచి బుకింగ్స్ జరుగుతూనే ఉంటాయి. మరి సినిమాకి కేవలం ఒక రోజు టైమే ఉంది, మరి ఇప్పటి వరకు ఎందుకు ఓపెన్ చేయలేదన్న ఒక చర్చ జరుగుతుంది. ఫ్యాన్స్ అయితే అలా పోస్టులు పెడుతున్నారు. మేబీ మనం ఈ వీడియో చేసే టైంకి ఇప్పుడు ఓపెన్ అవ్వలేదు, మరి వీడియో పబ్లిష్ అయ్యే టైంకి ఓపెన్ అవ్వచ్చో లేదో కూడా తెలియదు. ఈవినింగ్ వరకు అయితే ఓపెన్ అవుతాయనే చెప్తున్నారు, దాదాపు ఓపెన్ అవ్వచ్చు, ఎందుకంటే రేపే సినిమా కాబట్టి. సో చూద్దాం, అప్పటి వరకు అయితే వెయిట్ చేసి చూద్దాం. సో ఓపెన్ అయిన తర్వాత పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మరొకసారి మాట్లాడదాం.
రైట్, ఇప్పుడు తెలంగాణలో దాదాపు ఏ ఎన్ని థియేటర్ల వరకు కూడా ఈ సినిమాని రిలీజ్ చేయబోతా ఉన్నారు?
ఆ దాదాపు అన్ని థియేటర్లో రిలీజ్ అవుతాయి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా మళ్ళీ వేరే సినిమాలు ఏమీ లేవు. సో థియేటర్స్ ఎప్పటి నుంచో కూడా ఖాళీగా ఉన్నాయి, వాటికి ఫీడింగ్ లేదు అని చెప్పేసి సింగిల్ స్క్రీన్ థియేటర్స్ ఎప్పటి నుంచో కూడా మొత్తుకుంటూ వస్తున్నారు. దాని మీద పెద్ద గొడవ కూడా జరిగింది. సో అటువంటి టైంలో హరిహర వీరమల్లు సినిమా అనేది వాళ్ళకు ఒక పండగ లాంటిది. సో అందుకే అన్ని థియేటర్లలో మాక్సిమం రిలీజ్ అవుతుంది అవుతుంది. సో దానికి సంబంధించిన పనులు కూడా వేగవంతం అవుతున్నాయి. ఆల్రెడీ నిజాంలో కూడా మనం బుకింగ్స్ ఓపెన్ అవ్వడం మనం చూస్తున్నాం. మిగతా అన్ని ఏరియాల్లో కూడా ఓపెన్ అవుతాయి. మొదట మైత్రి వాళ్ళు తీసుకోలేదు అని చెప్పేసి చర్చ జరిగింది. ఇప్పుడు మైత్రి వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయిపోయారు కాబట్టి, ఒక పెద్ద సంస్థ ఇన్వాల్వ్ అయిపోయింది కాబట్టి, సో ఆ రకంగా థియేటర్స్ అయితే ఇది వెళ్ళిపోతుంది సినిమా. దాదాపు అన్ని థియేటర్లలో రిలీజ్ అవుతుంది, ఎందుకంటే థియేటర్లలో ఫీడ్ లేదు కాబట్టి ఈ సినిమా రావడమే వాళ్ళకు ఒక వరం లాంటిది అన్నట్టుగా మనకు తెలిసిపోతుంది. చూద్దాం మరి ఎన్ని థియేటర్లలో బుకింగ్స్ ఓపెన్ అవుతాయి.
Right, thank you so much.
Thank you.
So guys చూసారు కదా, హరిహర వీరమల్లు సినిమా జూలై ఇరవై నాలుగో తేదీ గ్రాండ్ గా రిలీజ్ అవబోతుంది. అలాగే దీనికి సంబంధించి ఇప్పటి వరకు బుకింగ్స్ పెద్దగా జరగలేదంటూ కూడా బయట ఒక వార్త వినిపిస్తా ఉంది. అలాగే మా ఆదిత్య చెప్తున్నట్టు డిస్ట్రిక్ట్ అనే ఒక యాప్ లో కూడా టికెట్స్ అన్ని కూడా ఓపెనింగ్స్ వచ్చాయి, బుకింగ్ అవుతున్నాయంటూ కూడా చెప్తున్నారు. ఒకసారి ఆ యాప్ ఓపెన్ చేసి ఇప్పుడు నేను చూపిస్తాను అసలు ఆ టికెట్ బుకింగ్స్ ఎలా ఉన్నాయి హరిహర వీరమల్లు సినిమాకి. సో నేను ఇప్పుడైతే ఆ యాప్ని అయితే ఓపెన్ చేసా, డిస్ట్రిక్ట్ అనే యాప్ని. ఇంతకుముందు పుష్ప సినిమా ఏదైతే రిలీజ్ అయిందో అప్పుడు బాగా ప్రమోట్ అయింది. అప్పుడు కూడా పుష్ప బుకింగ్స్ అన్ని కూడా ఇందులోనే ఎక్కువగా ఓపెనింగ్ అయినాయి. ఇక హైదరాబాద్లో కావచ్చు, ఇతర వేరే థియేటర్లో కూడా కావచ్చు, వేరే ప్రాంతాల్లో కావచ్చు. సో ప్రజెంట్ డిస్ట్రిక్ట్ యాప్ లో హరిహర వీరమల్లు టికెట్స్ అయితే ఓపెనింగ్ వచ్చాయి. మీరందరూ కూడా బుక్ చేసుకోవచ్చు. ఒకసారి నేను చూస్తా థియేటర్స్ లో ఎట్లా ఉన్నాయి, ఏ థియేటర్స్కి ఇచ్చారని. సో థియేటర్స్ లిస్ట్ చెప్పే ప్రయత్నం చేస్తా. ఆ హైదరాబాద్ సంబంధించి అత్తాపూర్లో ఎస్విసి ఈశ్వర్, అలాగే బాలానగర్ లో మైత్రి థియేటర్స్ లో కూడా రీసెంట్ గా అక్కడే ట్రైలర్ కూడా రిలీజ్ చేశారు. థియేట్రికల్ ట్రైలర్ కూడా అక్కడే రిలీజ్ చేశారు. అక్కడైతే మొత్తం టికెట్స్ అన్ని కూడా ఫుల్ గా బుకింగ్ అయిపోయినాయి. అలాగే కూకట్పల్లి విశ్వనాథ్ థియేటర్, నర్తక నర్తకి థియేటర్ అల్వాళ్ళు. సో ఇక్కడ ఓపెనింగ్స్ అయితే ఖాళీగా ఉన్నాయి. సో ఇక్కడ మార్నింగ్ ఎయిట్ ఏఎంకి షో పడుతుంది, ఎనిమిది గంటలకి షో పడతా ఉంది. సో మొత్తం కూడా ఇక్కడ ఖాళీగా ఉంది, అది మనం క్లియర్ గా చూడొచ్చు. బహుశా ఆ ఇప్పుడు అందరూ కూడా ఫ్యాన్స్ కావచ్చు, లేకపోతే ఇతర సినిమా ప్రేమికులు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఈ టైంలో ఆఫీస్లో ఉండే టైం కాబట్టి వాళ్ళు ఎవరు కూడా ఇంకా దీన్ని గమనించక ఉండకపోయి ఉండొచ్చు. సో బహుశా నాకు తెలిసి నాలుగు గంటల నుంచి ఐదు గంటల ప్రాంతంలో టికెట్స్ భారీగా బుక్ అయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మొత్తం ఖాళీగా ఉంది. హైదరాబాద్లో మొత్తం ఖాళీగా ఉంది. సో ఇవి కూడా ఖాళీగానే ఉండేది. దాని తర్వాత అంటే గట్కేసర్లో ఉన్న మైత్రి థియేటర్ అది కూడా ఖాళీగానే ఉండే, బుకింగ్స్ పెద్దగా రాలేదు. సో అంటే కొంతమంది థియేటర్ లవర్స్ కూడా ఉంటారు. ఇప్పుడు హైదరాబాద్ లో ప్రసాద్ ల్యాబ్స్ లోనే సినిమా చూడాలని కొంతమంది అనుకుంటారు, కొంతమంది మూసాపేటలో ఉన్న శ్రీరాములు థియేటర్ లో చూడాలని కొంతమంది అనుకుంటారు. అంటే ఆ అంటే ఆ థియేటర్ లో ఆ తెరపైన అంటే లేజర్ తో అది కనిపిస్తూ ఉంటుంది కాబట్టి చాలా మంది ఇష్టపడతారు. అలాగే సౌండ్ సౌండ్ బాగా ఉంటుంది కాబట్టి ఆ బీజిఎమ్స్ అవన్నీ కూడా కరెక్ట్ గా బాగా మనకి అద్భుతంగా వినిపిస్తాయి కాబట్టి చాలా మంది అలాంటి థియేటర్స్ లో ఎక్కువగా సినిమాల్ని చూడాలనుకుంటూ కూడా చాలా మంది కోరుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ కూడా మొత్తం కూడా ఖాళీగా ఉన్నాయి. ఇది సాయి పూజ థియేటర్, ఇది సూరారంలో ఉంటుంది, ఇది కూడా ఖాళీగా ఉంది.
సో మైత్రికి సంబంధించిన గట్కేసర్ కావచ్చు, దిల్సుఖ్ నగర్లో కావచ్చు, అవి కూడా పెద్దగా ఫుల్ అవ్వలే. ఓన్లీ బాలానగర్లో ఉన్న ఏదైతే ఉందో మైత్రికి సంబంధించిన థియేటర్ అక్కడ మాత్రం ఫుల్గా అయింది. అక్కడ ఆల్రెడీ ఇంతకు ముందు పవన్ కళ్యాణ్ గారిది ట్రైలర్ కూడా, హరిహర వీరమల్లు థియేట్రికల్ ట్రైలర్ కూడా అక్కడే రిలీజ్ చేశారు గ్రాండ్గా. సో అక్కడ మాత్రం అన్ని కూడా ఫుల్ అయిపోయినాయి. సో మిగతా థియేటర్స్ అన్ని కూడా బుకింగ్స్ అన్ని కూడా ఖాళీగా ఉన్నాయి. సో అంటే బహుశా అందరూ కూడా బుక్ my షోలో ఎక్కువగా బుక్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఆ ఎవరు కూడా ఈ యాప్లో ఓపెనింగ్స్ వచ్చాయని తెలుసుండకపోవచ్చు. బహుశా మీరు ఎవరైనా చూస్తే కనుక పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి షేర్ చేయండి. ఎందుకంటే చాలా మంది ఆందోళన చెందుతా ఉన్నారు, ఇంకా బుకింగ్స్ రాలేదంటూ కూడా పోస్టులు పెడతా ఉన్నారు. కాబట్టి వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియోని. ఖచ్చితంగా డిస్టిక్ అనే ఒక యాప్ ని డౌన్లోడ్ చేసుకుని మీ దగ్గర ఉన్న థియేటర్లో సినిమా టికెట్ ని బుక్ చేసుకోండి వెంటనే. లేదంటే సాయంత్రం అయితే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా ఒక్క టికెట్ కూడా దొరకదు. సో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంత క్రేజ్ తో ఈ సినిమాను చూడడానికి చాలా చాలా ఆసక్తితో ఉన్నారు. ఎన్నో సంవత్సరాల తర్వాత స్ట్రైట్ ఫార్వర్డ్ లో పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుంది. సో దానికి సంబంధించి ఆ, ప్రేక్షకులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న ఈ హరిహర వీరమల్లు స్ట్రైట్ ఫార్వర్డ్ సినిమాని చూడడానికి, థియేటర్లో చూడడానికి, మొదటి రోజే చూడడానికి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎంతో ఎంతో ఎదురు చూస్తా ఉన్నారు. వారికి కనుక ఓపెనింగ్ స్టార్ట్ చేశారా చూసుకోండి, ఒక్క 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 సీటు కూడా ఖాళీగా ఉండదు థియేటర్లో. ఇది పక్కా రాసి పెట్టుకోండి, ఇదైతే మాత్రం పక్కా. ఈరోజు సాయంత్రం ఆరు గంటల లోపు ఒక్క థియేటర్లో కూడా ఒక్క సీటు కూడా ఖాళీగా ఉండదని అయితే మాత్రం నేను చెప్తున్నా. ఎందుకంటే ప్రెసెంట్